ఎవరికైనా చేపలు నీటిలో దొరుకుతాయి, ఈ బాబాయ్కి చూడండి రోడ్డు మీద దొరుకుతున్నాయి. హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. మొన్న పని చేస్తే వచ్చిన డబ్బులతో సెకండ్ హ్యాండ్ మొబైల్ కొందామంటే మా అన్నయ్యతో పాటు నేను కూడా రాజమండ్రి వెళ్ళాను అనమాట. అలా వెళ్తూనే దారిలో ఈ బాబాయ్ చేపలు పడుతూ కనిపించాడు అనమాట. చూసేదేదో నేను ఒక్కడనే కాకుండా మీకు కూడా చూపిద్దామని దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. నేను వెళ్ళేసరే ఒక అటెంప్ట్ అయితే వేసి 3 చేపలు అయితే పట్టాడు ఈ బాబాయ్. ఇతను ఎక్కడి నుంచి వలేస్తే వీళ్ళిద్దరు చూడండి మామ, ఎక్కడ వలేసి చేపలు పడుతున్నారు. ఆ ప్లేస్ లో విసిరుడు వాళ్ళతో చేపలు పడ్డం అంటే మాటలు కాదు. మన బాబాయ్ ఇప్పుడు ఎలా పడతాడో చూడండి.
Do it! Do it! Man, do it now! Kill me!
I don't think you have any idea how fast I really am. I'm fast as fuck, boy.
So మన బాబాయ్ ఇసిరిన వాళ్ళకి పెద్ద పెద్ద చేపలు అయితే పడలేదు కానీ మామ, చిన్న చిన్న ఒక 4-5 పడ్డాయి అనమాట. పెద్ద చేపలు పడింటే ఇంకా బాగున్ను. అయినా ఇంత పైనుంచి వలసిరి దాన్ని మళ్ళీ పైకి లాగాలంటే చాలా కష్టం మామ. సో మన బాబాయ్ 2 సార్లు వలేసినందుకు మన బాబాయ్కి పడ్డ చేపలు అయితే ఇవే అనమాట. బాబాయ్ కోసం వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు మామ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.